హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. Direct టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు విషయం ఏంటంటే, శ్యాంబవి మ్యారేజ్ బ్యూరో వాళ్ళు ఒక ప్రొఫైల్ పెట్టారు. ప్రొఫైల్ ఏంటంటే, మా ఆయన తాగుబోతూ, నాకు సుఖం లేదు, నాకు ఒక తోడు కావాలా, ఆస్తి బాగుంది, ఆయన బాగా సంపాదిస్తాడు, ఒక లివింగ్ రిలేషన్ కావాలా, ఏదో సంథింగ్ పెడుతున్నారు. నేనైతే వాళ్ళకి కాల్ చేయడం జరిగింది, ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవడానికి. అంటే అసలు స్క్రీన్ పైన ఫోటో ఆల్రెడీ పెట్టాను, మీరు చూసే ఉంటారు. ఆ ఫోటో అనేది నిజం కాదు, జస్ట్ ఆమె చెప్పిన మాటలు నిజం కాదు. కానీ ప్రతి ఒక్కరు కూడా వీడియో చూడండి. వీడియో చూస్తే ఏమొస్తుంది? వ్యూస్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇంకొకటి, ఆ వీడియో చూసి కింద డిస్క్రిప్షన్లో కానీ ప్లస్ స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చారు, అది కూడా నేను పెట్టాను ఆల్రెడీ. ఆ నెంబర్కి ఫోన్ చేస్తే ఒకసారి కాల్ లిఫ్ట్ చేస్తారు, లేదంటే ఆఫ్లో ఉంటుంది. ఒకవేళ లిఫ్ట్ చేసినా కానీ వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే డబ్బు. ఇప్పుడు పేమెంట్ కడితే మనము ఆ ప్రొఫైల్ చేస్తాము, ఇస్తాము, ముందే ఫోటోలు పెట్టేస్తారనమాట. సో పేమెంట్ కట్టిన తర్వాత ఆ స్క్రీన్ పైన అసలు ఆ అమ్మాయే లేదు, ఎక్కడి నుంచి ఆ అమ్మాయిని పిలిపిస్తారని ఇది ఫస్ట్ అర్థం చేసుకోండి. నాకు ఫోన్ చేసి చాలామంది అడుగుతున్నారు, సార్ మేము ఆ మ్యారేజ్ బ్యూరో వాళ్ళకు డబ్బు కట్టి మోసపోయినాము, ఈ మ్యారేజ్ బ్యూరో వాళ్ళకు డబ్బు కట్టి మోసపోయినాము. మొన్న ఒక అతను రాజమండ్రి నుంచి ఫోన్ చేశాడు. పాపం దాదాపు యాభై రెండు యాభై మూడు సంవత్సరాల వయసు గల పెద్ద వ్యక్తి హైదరాబాద్ నుంచి కాల్ చేసి బాబాయ్ గారు బాబాయ్ గారు అని మాట్లాడిన వెంటనే ఆయన కరిగిపోయి నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు సంథింగ్ అమౌంట్ పంపించాడంట. ఇటు నాకు లివింగ్ రిలేషన్ కావాలి, తోడు కావాలంటే. లేదు బాబాయ్ గారు ఖచ్చితంగా చూస్తాము చేస్తాము అని చెప్పి ఆయన దగ్గర నాలుగు వేల రూపాయలు వేపించుకున్న తర్వాత నెంబర్ ఆఫ్, ఆయన నెంబర్ బిజీలో పెట్టడము. నెక్స్ట్ ఒకవేళ రింగ్ అయినా కానీ ఫోన్ లిఫ్ట్ చేయకుండా పోవడము. సరే వేరే వాళ్ళ ఫోన్తో చే ట్రై చేస్తే ట్రై చేసిన తర్వాత కాల్ లిఫ్ట్ చేసేది, కాల్ కట్ చేయడము.
ఎందుకంటే ఫస్ట్ మీరు ఒకటి గమనించండి, ఏది ఫేక్ ఫోటోను ఏది నిజమైన ఫోటో అది మీరు గమనించాలా. వాళ్ళు ఫోటోలు పెడితే వెంటనే మీరు డబ్బు కొట్టడం కాదు, ఈ ఫోటో అనేది నిజమా అబద్ధమా. ఇప్పుడు మనం ఎడిటింగ్ చేసిన ఫోటో లేదా నార్మల్ ఫోటో కెమెరాలో తీసిన ఫోటో దానికి దీనికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అది ఫస్ట్ మనం గమనించాలా. గమనించిన తర్వాత ఈ marriage bureau వాళ్ళకు అమౌంట్ కట్టడం చేయడం కానీ చేయాలా. అదేది ఆలోచించకుండా వాళ్ళు ఏదో నాలుగైదు ఫోటోలు పెట్టిన తర్వాత ఆ ఫోటో సెలెక్ట్ చేసుకోండి, సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ఫోటో అమ్మాయి కావాలా అయితే ఒక రెండు వేలు మూడు వేలు డబ్బులు వేయండి, ఈ అమ్మాయిని పంపిస్తాము, ఈ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇస్తాము అంటారు. అన్న తర్వాత మీరు అమ్మాయి బాగుంది కదా వెంటనే మాట్లాడచ్చా అని ఒక రెండు వేలు మూడు వేలు డబ్బులు వాళ్ళకు పంపించడం జరుగుతుంది. పంపించిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడతారు, బిజీ టోన్లో పెట్టేస్తారు. ఓకేనా? అలా ఎప్పుడు మోసపోవద్దు, ప్లీజ్, దయచేసి అలా మోసపోవద్దు. నెక్స్ట్ ఈ శాంభవి marriage bureau వాళ్ళ విషయానికి వస్తే కూడా సేమ్ ఇదే జరుగుతుంది. ఆ స్క్రీన్ పైన కనపడుతున్న ఆమె అసలు అది నిజమో అబద్ధమో తెలియడంలే. అది అను ఫేస్బుక్లోనో లేదంటే గూగుల్ ఫొటోస్లోనో ఎక్కడో ఒక ఫోటో దొరికింది వాళ్ళకు. ఆ ఫోటో పట్టుకొని ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందన్నమాట. ఆ స్క్రీన్ పైన పెడుతున్నాను, చదవండి మీరు కూడా. Okay, thank you.